Hi friends, welcome to my channel Nagarjuna farm videos. ఇవాళ మా పొలంలో చెట్టు చిక్కుడుకాయలు మూడో కోత కోస్తున్నాను. కాయలు చాలా మటుకి తగ్గిపోయినాయి. వానలు రోజు సాయంత్రం పూట పడడం వల్ల పూత పిందె మొత్తం రాలిపోయింది. ఎక్కడన్నా చెట్టుకు ఒక పావు కిలో కాయల దాకా ఉంటే అవి కోస్తున్నాను. పెద్ద పెద్ద కాయ పిందెలు కూడా లేవు. పూత కూడా మళ్ళీ ఎక్కడన్నా కొద్దిగా ఉంది పూత. ఎందుకంటే పొద్దున ఎండ కాస్తున్నా కానీ సాయంత్రానికి మళ్ళీ వాన వస్తుంది కాబట్టి పూత మొత్తం రాలిపోతుంది. అక్కడక్కడ పుచ్చులున్న కాయల్ని తీసి పడేస్తున్నాను. ఛానల్ని ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చెట్టు చిక్కులకి వారం వారం మందు కొట్టాలి. ఇప్పుడు దాకా మొత్తం ఒక 190 కిలోల దాకా అయినాయి కాయలు. 10 కిలోలు 500 600 రేటు పడుతున్నాయి చిక్కుడుకాయలు. ప్రతి వారం మందు కొట్టాలి, కొట్టకపోతే పురుగు విపరీతంగా వస్తుంది. లద్దె పురుగు ఎక్కువగా ఉంటుంది చిక్కుడు చెట్లకి. ఆకుమచ్చ, పేనుబంక ఇలాంటివన్నీ వస్తుంటాయి, వేరుకుళ్ళు అన్నీ వస్తాయి. మొత్తం కోసిన తర్వాత ఒక 10 కిలోల దాకా అయితే మళ్ళీ వారం దాకా కాయలు లేవు. Thank you for watching.